భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. శ్వాసకోశ సంబంధిత ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆగస్టు 19 నుంచి ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్నారు. వెంటిలేటర్పై ఆయనకు వైద్యులు చికిత్స అందించారు ఇప్పటివరకు. చివరికి ఆయన పరిస్థితి విషమించడంతో సెప్టెంబర్ 12 గురువారం తుది శ్వాస విడిచారు ఆయన. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సీతారాం ఏచూరి ఆగస్టు 19న ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరారు. 25 రోజులుగా చికిత్స పొందారు ఆయన. 72 ఏళ్ల ఏచూరి గారికి ఇటీవల క్యాట్రాక్ట్ ఆపరేషన్ కూడా జరిగింది. ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న ఆయన తుది శ్వాస విడిచారు. దీంతో కమ్యూనిస్టు వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. దేశవ్యాప్తంగా పేరు గుర్తింపు ఉన్న నాయకుడు. ఆయన మరణంతో అందరూ ఆయనకు నివాళి అర్పిస్తున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. సీతారాం ఏచూరి తల్లిదండ్రులది కాకినాడ. వారు మద్రాసులో ఉండేవారు. ఆగస్టు 12, 1952న మద్రాసులో జన్మించారు సీతారాం. ఆయన తండ్రి సర్వేశ్వర సోమయాజులు ఏచూరి ఆంధ్రప్రదేశ్ స్టేట్ రోడ్ కార్పొరేషన్లో ఇంజనీర్గా పనిచేసేవారు. తల్లి కల్పకం ఏచూరి ప్రభుత్వ అధికారి. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎస్ మోహన్ కందాకు మేనల్లుడవుతారు సీతారాం ఏచూరి. ఏచూరి బాల్యం హైదరాబాద్లో గడిచింది. ఇక్కడ ఆల్ సెయింట్ హై స్కూల్లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. తర్వాత ఢిల్లీకి వెళ్లి ప్రెసిడెంట్ ఎస్టేట్ స్కూల్లో చదువుకున్నారు. 1970లో సిబిఎస్ఈ హైయర్ సెకండరీ పరీక్షల్లో ఆల్ ఇండియా ర్యాంకర్గా నిలిచారు ఆయన. ప్రఖ్యాత సెయింట్ స్టీఫెన్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో బీఏ పూర్తి చేశారు. జేఎన్యూ నుంచి ఎంఏ పట్టా పొందారు. అక్కడే పీహెచ్డీలో చేరిన ఎమర్జెన్సీ సమయంలో అరెస్టు కావడంతో దాన్ని కొనసాగించలేకపోయారు. 1969 నాటి తెలంగాణ ఉద్యమంలో ఆయన ఢిల్లీ వేదికగా చురుగ్గా పాల్గొన్నారు. 1974లో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎస్ఎఫ్ఐలో చేరారు. ఆ మరుసటి ఏడాది సిపిఐ పార్టీలో చేరారు. 1975 ఎమర్జెన్సీ సమయంలో ఆయన జేఎన్యూ విద్యార్థిగా ఉన్నారు. ఆ సమయంలో ఆయన అరెస్ట్ అయ్యారు. 1975లో సిపిఎంలో చేరిన తర్వాత వరుసగా 3 సార్లు జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు. ఎమర్జెన్సీ తర్వాత ఒక సంవత్సరం 1977, 78 అలాగే 3 సార్లు జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యారు. కేరళ, వెస్ట్ బెంగాల్ కాకుండా ఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన మొదటి వ్యక్తి ఆయనే. ఏచూరి 1984లో సిపిఐ కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు. 1986లో ఎస్ఎఫ్ఐ నుంచి వైదొలిగారు. ఆ తర్వాత 1992లో జరిగిన 14వ జాతీయ సమావేశాల్లో పొలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. ఏచూరి జూలై 2005లో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 19 ఏప్రిల్ 2015న సిపిఐ 5వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఏప్రిల్ 2018లో మళ్లీ సిపిఐ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఏప్రిల్ 2022లో ఏచూరి మూడోసారి సిపిఐ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. ఇక ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే కేరళ, బెంగాల్ నుంచి కాకుండా ఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన మొదటి వ్యక్తిగా నిలిచారు. విద్యార్థిగా సీతారాం ఏచూరి ఎంతటి వారితోనైనా భయం లేకుండా మాట్లాడేవారని చెబుతారు.
జేఎన్యూఎస్ అధ్యక్షుడిగా ఉన్న ఏచూరి ఆనాడు జేఎన్యూ ఛాన్సలర్గా ఉన్న ఇందిరాగాంధీపై ఒత్తిడి తెచ్చి ఆమెను ఆ పదవికి రాజీనామా చేయించడంలో కీలకంగా వ్యవహరించారు. ఇందిరాగాంధీతో చర్చల గురించి చూస్తే 1977లో ఎమర్జెన్సీ ముగిసి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయినా ఆమె జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగారు. దీన్ని వ్యతిరేకిస్తూ సీతారాం ఏచూరి నేతృత్వంలో దాదాపు 500 మంది స్టూడెంట్స్ ఇందిరాగాంధీ ఇంటి వద్దకు వెళ్లి నిరసన చేశారు. దీంతో ఆమె సిబ్బంది వచ్చి 5గురు విద్యార్థులు లోపలికి వెళ్లి ఆమెతో మాట్లాడవచ్చని తెలిపారు. అయితే ఆమె బయటకు వచ్చి తమను కలవాలని విద్యార్థులు పట్టుబట్టారు. ఇందిరాగాంధీ బయటకు వచ్చి స్టూడెంట్స్ను కలిశారు. యూనివర్సిటీ ఛాన్సలర్ పదవికి ఎందుకు రాజీనామా చేయాలో ఇందిరాగాంధీకి ఒక మెమొరాండముని చదివి వినిపించారు సీతారాం ఏచూరి. సీతారాం ఏచూరి ఆ పేపర్ చదువుతూ ఉండగా ఇందిరాగాంధీ ఎలాంటి భావమూ లేకుండా పూర్తిగా విన్నారు. తర్వాత విద్యార్థులు అదే మెమోరాండంను ఆమెకు సమర్పించడంతో ఇందిరాగాంధీ దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు. సీతారాం ఏచూరి రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. మొదటిసారి 2005లో, రెండోసారి 2011లో వెస్ట్ బెంగాల్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. రైతాంగం, శ్రామిక ప్రజల కష్టాలు, ప్రభుత్వ ఆర్థిక విధానాలు, విదేశీ విధానాలు, మతతత్వ ముప్పు ఇలాంటి సమస్యలపై రాజ్యసభలో ఆయన చేసిన ప్రసంగాలు ఎన్నో ప్రశంసలు పొందాయి. ఆయన గతంలో రవాణా, పర్యాటకం, సాంస్కృతిక సంబంధించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి చైర్మన్గా కూడా పనిచేశారు. What is this Hindu Rashtra, pseudo Hinduism exposed, caste and class in Indian politics today, oil pool deficit or cesspool of deficit ఇలా మొదలైన పుస్తకాలు రాశారాయన. ఇక ఏచూరి పార్టీ అంతర్జాతీయ విభాగానికి నేతృత్వం వహించారు. పార్టీ ఆయన్ను చాలా సోషలిస్ట్ దేశాల పార్టీ సమావేశాలకు ప్రతినిధిగా పంపించేది. సీతారాం ఏచూరి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, బెంగాలీ భాషలు అనర్గళంగా మాట్లాడతారు. జాతీయ మీడియాలో ఎన్నో చర్చల్లో పాల్గొన్నారు. దాదాపు పదుల సంఖ్యలో పుస్తకాలు రాశారు. ఏచూరి 2017లో ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు రాజ్యసభలో అందుకున్నారు. మరో ముఖ్యమైన విషయం ఆయన గురించి చెప్పుకోవాలి మనం. సీతారాం ఏచూరి యువకుడిగా కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన రోజులవి. అప్పటికే ఇండియాలో సిపిఐ స్థాపకుల్లో ఒకరైన తొలితరం కమ్యూనిస్టు పోరాట యోధుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు తమ కమ్యూనిస్టు పోరాటాలను ముందుకు తీసుకువెళ్లే యువతరం కోసం చూస్తూ ఉన్నారు. అదే సమయంలో సీతారాం ఏచూరి ఆయన కంటపడ్డారు. సీతారాం ఏచూరిలోని చురుకుతనం, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం చూసి పార్టీలో ఆయన్ని ప్రోత్సహించారు. కానీ సీతారాం పోరాటాల బాట పట్టి కెరీర్ నాశనం చేసుకుంటున్నాడనే ఆవేదనలో వాళ్ళ అమ్మమ్మ ఇదే విషయంపై ఒకసారి సుందరయ్య గారును నిలదీశారట. నా మనవణ్ణి వదిలేసి ఆ స్థానంలో ఇంకెవరినైనా చూసుకోమని చెప్పారు. అందుకు పుచ్చలపల్లి సుందరయ్య గారు కూడా అంతే తెలివిగా స్పందిస్తూ, నీ మనవళ్లాంటి వాణ్ణి నాకు ఇంకెవరినైనా ఉంటే ఇవ్వండి, అలాగే వదిలేస్తాను అన్నారట. సుందరయ్య గారు అన్న ఒక్క మాటతో సీతారాం ఏచూరి వాళ్ళ అమ్మమ్మ సైలెంట్ అయిపోయారు. అంతేకాదు, నా మనవళ్లాంటి వాడు ఇంకొకరు దొరకరు అనేది సుందరయ్య గారి అభిప్రాయమని ఆమెకు అర్థమైంది. ఆ తర్వాత ఎన్నడూ సీతారాంని ఆమె అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. ఒక సందర్భంలో సీతారాం ఏచూరి గారే స్వయంగా ఇంటర్వ్యూలో ఈ జ్ఞాపకాన్ని పంచుకున్నారు. ఇక కాకినాడతో ఆయనకు ఎంతో ప్రత్యేక అనుబంధం ఉంది. సీతారాం ఏచూరి తల్లిదండ్రులు రెండు కుటుంబాలు కూడా కాకినాడకు చెందినవారే. దీంతో చిన్నతనం నుంచి సెలవులకు హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్లి రావడం జరిగేది. ఆయన ఇప్పటికీ సంవత్సరానికి ఒకసారి అలా కొద్ది రోజులు కాకినాడలో గడిపి వెళ్ళడం ఆయనకు అలవాటు. ముఖ్యంగా ఢిల్లీలో చలి బాగా అధికంగా ఉన్న సందర్భంలో అమ్మను తీసుకుని హైదరాబాద్కి కాకినాడకి వచ్చేవారు. ఇక తనకు కాకినాడతో ఉన్న అనుబంధాన్ని చాలాసార్లు చెప్పుకున్నారు ఆయన. 2005 నుంచి 2017 వరకు బెంగాల్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. సిపిఎం రాజ్యసభ పక్ష నేతగా, party central weekly people's democracy సంపాదకుడిగా కూడా పనిచేశారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం, 2004లో మొదటి యూపీఏ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు ఆయన. యూపీఏ లెఫ్ట్ కోఆర్డినేషన్ కమిటీ సభ్యుడిగా ఉన్నారు. 2005 నుంచి 2015 వరకు వరుసగా 3 సార్లు ప్రధాన కార్యదర్శిగా చేశారు. 2015, 2018, 2022లో సిపిఎం జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఇక సీతారాం ఏచూరి గారి కుటుంబం విషయానికి వస్తే ఆయన మొదటి భార్య పేరు ఇంద్రాణి మజుందార్. ఆమె ప్రముఖ విద్యావేత్త, వామపక్ష కార్యకర్త, స్త్రీవాద ఉద్యమకారిణి వీణా మజుందార్ కుమార్తె. ఇక ప్రముఖ మహిళా జర్నలిస్ట్ సీమా చిస్తీని సీతారాం ఏచూరి రెండో వివాహం చేసుకున్నారు. ఆయనకు ముగ్గురు సంతానం. ఒక కుమార్తె ఎడింబరో వర్సిటీలో ప్రొఫెసర్గా, ఒక కుమారుడు జర్నలిస్ట్గా ఉన్నారు. ఉమ్మడి ఏపీకి సీఎస్గా వ్యవహరించిన మోహన్ కందా సీతారాం ఏచూరికి మేనమామ అవుతారు. సీతారాం ఏచూరి తల్లి కల్పకం మోహన్ కందాకు సోదరి. ఆమె ప్రముఖ సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశ్ముఖ్ శిష్యురాలు. ఇక ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. ఆయన అఫిడవిట్ ప్రకారం ఆయన ఆస్తులు సుమారు 40 లక్షల వరకు ఉన్నాయి. తన భార్య సీమా చిస్తీ జర్నలిస్ట్ కావడంతో తన భార్య తనకు ఆర్థికంగా సహకరిస్తుందని ఏచూరి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సీతారాం ఏచూరి కుమారుడు ఆశీష్ కరోనా కారణంగా నాడు కన్నుమూశారు. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సీతారాం ఏచూరి ఆగస్టు 19న ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరారు. ఆయన 25 రోజులుగా చికిత్స పొందారు. 72 ఏళ్ల ఏచూరి గారికి ఇటీవల క్యాటరాక్ట్ ఆపరేషన్ కూడా జరిగింది. అయితే ఇన్ఫెక్షన్ తొలగించేందుకు ఉపయోగించిన మందులు పనిచేయకపోవడంతో జపాన్ నుంచి ప్రత్యేక మందులు కూడా తెప్పించారు. ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న ఆయన సెప్టెంబర్ 12న తుది శ్వాస విడిచారు. ఆయన మరణంతో కమ్యూనిస్టు వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. జీవితాంతం లెఫ్ట్ భావజాలంతో గడిపారు సీతారాం ఏచూరి. ఆయన మరణంతో అందరూ కూడా ఒక్కసారిగా తీవ్ర విషాదంలో ఉన్నారు. మనం కూడా సీతారాం ఏచూరి గారికి నివాళి అర్పిద్దాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.